హలో గైస్, వీడి యొక్క వీడియో చూసారా అండి ఫ్రెండ్స్ మీరు? సో ఇవన్నీ డ్రామాలు ఆడుతున్నారా వీళ్ళందరూ కలిసి? ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం డ్రామా అనుకుంటారు బాబు. ఏమి డ్రామాలు, ఏమి స్కిట్లు రా బాబు. స్టార్టింగ్ నుండి స్కిట్లు డ్రామాలతో అనిపిస్తుంది. మొన్న వీడియో ఏం పెట్టాడు? My new house home tour అని పెట్టాడా? నిన్న ఏం పెట్టాడు? థర్టీ ల్యాక్స్ ఇల్లు కొన్నామని చెప్పాడా? ఇప్పుడు ఏమంటున్నాడు? థర్టీ ల్యాక్స్ ఇల్లు కొన్నాము, ఇంటీరియర్ చేయించుకున్నాను, బెడ్రూమ్కు డోర్ చేయించాను, బాత్రూమ్కు డోర్ చేయించాము, బాత్రూంలో ఇంటీరియర్ క్లీన్ క్లీనింగ్ చేయించాము, బెడ్రూమ్లో ఇంటీరియర్ ఇంటీరియర్ కూడా చేయించాము అన్నీ చెప్తున్నాడు. మళ్ళీ హాల్లో కూడా చేయించాము అని చెప్పి లాస్ట్లో ఏమంటున్నాడు? మేము కొన్నారనుకుంటారా? కొనలేదండి, థర్టీ ల్యాక్స్ ఎక్కువ కదండి, సో కొనలేదండి అంటున్నాడు. ఈ ఇంట్లో రెంట్కుంటున్నామని చెప్తున్నాడు. చూసినా ఎన్ని డ్రామాలు ఆడుతున్నారు మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఎన్ని డ్రామాలు ఆడుతున్నాడు. లాస్ట్ కంటే ప్రాంక్ అని అనమాట. అంటే ఎన్ని రోజులు చెప్పినా కూడా వీళ్ళు ప్రాంక్ అన్స్ అనమాట. ఇంతకుముందు బ్రదర్ మ్యారేజ్ చేస్తున్నాము, వాళ్ళు నచ్చింది, తర్వాత వాళ్ళ బ్రదర్కి పిచ్చి పట్టిందని యాక్టింగ్ చేశారు కదా. బ్రదర్ కూడా బాగా వీర లెవెల్లో యాక్టింగ్ చేస్తున్నాడు, పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఘోరంగా. అసలు నిజంగా వాడిని చూస్తే నిజంగా పిచ్చి పట్టింది అనుకుంటాడు. మళ్ళీ వా వాడితో పాటు మన మనలో యొక్క ఓవర్ యాక్షన్ ఎక్కువ. ఇంకా పిచ్చి పట్టిందని ఇంకా మేము హాస్పిటల్ తీసుకెళ్తున్నాము, హైదరాబాద్ ఎర్రగడ్డ హాస్పిటల్ తీసుకెళ్తున్నాము, ఇంకా మళ్ళీ ఇంకా వీర లెవెల్ యాక్టింగ్. ఇంకా మా అన్న బతుకుతాడో బతకడో, కష్టంగా ఉంది, లాస్ట్ స్టేజ్లో ఉన్నాడు అని ఆ విధంగా యాక్టింగ్ చేశాడు. దాని తర్వాత ఏం చేశాడు, మళ్ళీ వైఫ్ వాళ్ళ వైఫ్ని తీసుకున్నాడు. వాళ్ళ మా వైఫ్కు బాగాలేదు, మా వైఫ్కు నోట్లో రక్తం వస్తుంది, మాకు ఎవరు దిక్కు, మాకు ఎవరు దిక్కు లేదు, చూడండి మా బెడ్ మీద ఎలా ఉంది. ఆ బెడ్ మీద ఉన్న ఫోటో కూడా వాళ్ళ వైఫ్ ఫోటో కాదు. వాళ్ళకు సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు ముందు ఒక యాడ్ చూసినాం, ముఖేష్ యాడ్లో ఒక ఫోటో చూసినాం. సో ఆ ఫోటోను చాలా బ్లర్గా చేసి ఆ ఫోటోని పెట్టాడనమాట. ఆ ఫోటోని పెట్టి మా ఆవిడ పరిస్థితి చూడండి, మా ఆవిడ లాస్ట్ స్టేజ్లో ఉంది, బతకదు అంటున్నారు, లాస్ట్ స్టేజ్ అంటున్నారు చెప్పాడు అనమాట. దాని తర్వాత ఏం చెప్పాడు, మాకు డబ్బులు లేవు, మా పాపను ఫస్ట్ ఏమన్నా మా పాపను అమ్మేస్తున్నావు, మాకు డబ్బులు లేవు అని చెప్పాడు. సో పాపను వాళ్ళ పాపలను కూడా చేసుకున్నారు, వాళ్ళ అన్నను చేసుకున్నారు, వైఫ్ని చేసుకున్నారు. అంటే ప్రతి ఒక్కరూ డ్రామాలు బాగా ఆడుతున్నారు వీళ్ళ లెవెల్. ఇప్పుడు ఏమంటున్నాడు, మొత్తం ఇల్లు ఇంటీరియర్ చూపించి ఎంత ఈ ఇల్లు మాది, ఇంటీరియర్ చేయించాము, అది చేసాము, థర్టీ ల్యాక్స్ కొన్నామని చెప్పి లాస్ట్కి ఏమంటున్నారు, మేము కొనలేదండి, మాకు అంత స్తోమత లేదు, థర్టీ ల్యాక్స్ పెట్టే స్తోమత లేదని చెప్తున్నాను. ఎందుకంటే అందరు పడి ఏడుస్తారని అలా చెప్తున్నాను అనమాట. సో ఎందుకంటే మన వాటికి డైలీ వ్యూస్ వస్తుంటాయి కదా, డైలీ త్రీ ల్యాక్స్ వ్యూస్ వస్తుంటాయి, day two lakhs average two lakhs వస్తుంటాయి. అంతకుముందు చాలా కూడా చేశాడు. ఇప్పుడు కంటెంట్ దొరకట్లేదు మనకి. సో ఏ విధంగా సబ్స్క్రైబర్స్ను చీటింగ్ చేయాలని ఆలోచించి ఈ విధంగా ప్రతిరోజు ఒక స్కిట్ లాగా అన్నట్టు, ఇది ఇదొక ప్రాంక్ లాగా అన్నట్టు. సో మనం చూశారు కదండి వీళ్ళ అన్నయ్య ఏ విధంగా ప్రాంక్ చేశాడో, చేతికి బ్యాండేజ్ కట్టు కట్టుకొని అదేవిధంగా హెడ్కి బ్యాండేజ్ కట్టుకొని ఇంటికి వచ్చాడు కదండి. ఇంటికి వచ్చి వాళ్ళ బ్రదర్ యాక్టింగ్ చేస్తున్నాడు, అయ్యా అని అడిస్తే వీళ్ళ ఇతను మనోడు తమ్ముడు తమ్ముడు అన్న ఏమైందన్నా, అన్న ఏమైందన్నా, ఏమిటి వెళ్ళానన్నా, బయటికి వెళ్ళి ఏం చేసావన్నా, ఏమైందన్నా ఇస్తే వీళ్ళ వీళ్ళతో పాటు వాళ్ళ వైఫ్ కూడా నేను పంపించేలే అండి, ఏమో నాకు తెలియదండి, ఏ సామాన్లు పంపించా అంటే ఈ తమ్ముడు వాళ్ళ వైఫ్ని తిడుతున్నాడు, నీ నీ వల్లే మా అన్నయ్యకి ఇలా జరిగింది, మీ అన్నయ్య మా అన్నయ్యకి బ్యాండ్ జరిగిందని ఆ తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇంకా తిట్టమన్నట్టు, అదొక యాక్టింగ్ అండి. లాస్ట్లో అన్నయ్య ఏమంటాడు, అరే భయపడ్డావారా, ఎంత ప్రాంక్ రా, ప్రాంక్ చేశాను రా మీకు, సో మీరు ఏమి ఏ విధంగా ఫీల్ అవుతారని ప్రాంక్ చేశాను రా అంటున్నాడు. సో సో అన్న ఒక యాక్టింగ్, తమ్ముడు ఒక యాక్టింగ్, వైఫ్ ఒక వేరే లెవెల్ యాక్టింగ్. అంటే వీళ్ళు ప్రతిరోజు ఒక స్కిట్ లాగా పెట్టుకుంటున్నారన్నట్టు. రోజు రేపు ఇది స్కిట్ చేయాలి, ఈరోజు న్యూ how first time ఒక ఒక కొత్త హౌస్ మీద న్యూ హౌస్ హోమ్ టూర్ అని పెట్టారు. తర్వాత ఈ ఇల్లు మాకు అని చెప్పారు. స్టార్టింగ్లో ఏం చెప్పాడు, ఆ ఇల్లు అమ్మేసాము ఈ ఇల్లు కొన్నా అని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు ఈ ఇల్లు హోమ్ టూర్ అని చెప్పాడు. తర్వాత ఇప్పుడేమో రెంట్కి ఉంటున్నాం అని చెప్తున్నారు, మాకు స్తోమత లే అంటున్నారు. సో ప్రతిరోజు ఏదో ఒకటి సోదిలాగా చూసినా ఇతను ప్రతి ఒక్క వీడియోకు కామెంట్స్ సెక్షన్ డిసేబుల్ చేశాడు. ఎందుకు డిసేబుల్ చేశాడు మరి? కామెంట్ సెక్షన్ ఎనేబుల్ చేసుకోవచ్చు కదా. సో ప్రతి అప్పుడు ప్రతి ఒక్కరు పాయింట్ వాళ్ళ యొక్క వ్యూ ఎక్స్ప్రెస్ చేస్తారు కదా. వాళ్ళకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మన మనవాడికి ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సెవెన్ ల్యాక్స్ ఉన్నారు. సో ప్రజలు సిక్స్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉన్నారు. సో అందులో కొంతమంది అన్నా కామెంట్స్ కామెంట్ చేస్తారు కదా, అరే ఎందుకు డ్రామాలు ఆడుతున్నారా, ఇవన్నీ డ్రామాలు ఎందుకు దేనికోసం వ్యూస్ కోసమా ఆల్రెడీ. ఎందుకంటే మనవాడు మ్యారేజ్ ముందు మంచి కుకింగ్ వీడియో చేశాడు, మెచ్చుకోవాల్సింది ఆ విషయంలో. ఆ కుకింగ్ వీడియో మంచి వ్యూస్ వచ్చాయి. మ్యారేజ్ అయిన తర్వాత మరి ఎందుకు కంటెంట్ దొరకనో మరి ఏందో అర్థం కాక మరి ఈ విధంగా స్కిట్లు అన్నారు, జబర్దస్త్ స్కిట్ లాగా ప్రతిరోజు ఒక స్కిట్లు స్కిట్లు మాత్రం స్కిట్లు మాత్రం బాగా వేస్తున్నారు. ఆ ఏర్పడ ఏడవడం కానీ కళ్ళలోని నీరు రావడం కానీ ప్రతి ఒక్కటి మాత్రం బాగా యాక్షన్ చేస్తున్నారు అబ్బా. మరి ఎట్లా మన జెండు బామ్ పెట్టుకొని కళ్ళలోకి నీరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు, కానీ అప్పుడప్పుడు కొంచెం వీళ్ళు నవ్వినట్టు కనిపిస్తూ ఉంది.